ఇంద్రకిలాద్రి కనకదుర్గమ్మ సన్నిధిలో జరుగుతున్న వరుసగా ఘటనలు వివాదాలుగా మారుతున్నాయి ఆలయ పరిపాలనపై ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి ఈ పరిణామాల మధ్య ఆలయ ఆలయో సీనా నాయక్ తీవ్ర ఒత్తిడికి గురవుతున్నారు ప్రతిరోజు ఏదో ఒక గొడవతో సతమతం అవుతున్నారు వరుస వివాదాలు అపచార ఘటనలు తప్పులు ఎవరు చేసినా ఏం జరిగినా ఆలయఈవోను మాత్రం నిన్ను వదలబొమ్మాలి అన్నట్లు ఆయన వెంటాడుతున్నాయి ఇటీవలే కొన్ని వివాదాలు రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారాయి ఆ వివాదాలు అసలు జరిగిందేంటి ఈ వివాదాల వెనుక ఉన్న అసలు కారణాలేంటి విజయవాడలోని కనకదుర్గమ్మ గుడిలో వారానికో వివాదం నెలకో అపచారం కలకలం రేపుతున్నాయి దుర్గగుడిలో పవర్ కట్ వివాదం చల్లారక ముందే బ్యాక్ టు బ్యాక్ ఘటనలు భక్తులను అసహనానికి గురిచేస్తున్నాయి శ్రీచక్ర అర్చనలో వినియోగించిన పాలెలో పురుగులు కనిపించడం భక్తుల్లో ఆందోళనకు కారణమైంది అదే సమయంలో ఉచిత ప్రసాదం పంపిణీ కేంద్రం దగ్గర భక్తులకు షాక్ కొట్టిన ఘటన విమర్శలకు దారితీసింది అంతేకాదు ఆలయ ఐదో అంతస్తుకు నేరుగా కేక్ తీసుకురావడం వంటి ఘటనలు కూడా పరిపాలన లోపాలను ఎత్తి చూపాయి వీటికి కారణం ఎవరైనా చివరికి ఈ ఇష్యూలన్నీ ఈవో చుట్టే తిరుగుతున్నాయి వైఫల్యమే కారణమని కార్నర్ చేస్తున్నారు ఇలా వరుస ఘటనలతో ఇంద్రకిలాద్రి పరిపాలనపై తీవ్ర ఒత్తిడి పెరుగుతోంది ముఖ్యంగా పవర్ కట్ ఘటన విషయంలో పూర్తి బాధ్యత ఈవో పైనే పడిపోయింది ఈవో నిర్లక్ష్యం వల్లే ఆ పొరపాటు జరిగిందన్న చర్చ జరుగుతోంది ఈవో సమన్వయం చేయకపోవడంతోనే ఈ ఘటన జరిగిందని తప్పంతా ఈవోదే అని ఏకంగా దేవాదాయ శాఖ మంత్రి విద్యుత్ శాఖ మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు దేవాదాయ కమిషనర్ కూడా ఈవో తీరును తప్పుబట్టారు We'll మరోవైపు వరుస పరిణామాలు రాజకీయ రంగు పులుముకుంటుండటంతో ప్రతిపక్ష వైసీపీ భగ్గుమంటోంది తిరుగగుడిలో వరుస ఘటనలపై హిందూ సంఘాలతో కలిసి కార్యాచరణ సిద్ధం చేసి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెబుతోంది మరోవైపు ఈ పరిణామాలన్నిటిపై హిందూ సంఘాలు అమ్మవారి భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు ఆలయ సిబ్బంది అధికారుల నిర్లక్ష్యమే ఇలాంటి ఘటనలకు కారణమని ఆరోపిస్తున్నారు ఈ మొత్తం వ్యవహారంపై ఆలయో సీనా నాయక్ తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు తప్పు చేసేది ఒకరు నిందలు మోయాల్సింది మరొకరా అని ప్రశ్నిస్తున్నారు తాజాగా దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గా విధులు నిర్వహిస్తున్న కేవీఎస్సార్ కోటేశ్వరరావుకు ఈవో సీనా నాయక్ నోటీసులు ఇచ్చినట్లు తెలుస్తోంది ఈఈ కోటేశ్వరరావు పర్యవేక్షిస్తున్న పాతపాడులోని సోలార్ ప్లాంట్కు సంబంధించిన వివరాలు ఇంకా ఎందుకు పంపలేదని ప్రశ్నిస్తూ ఈవో నోటీసులు ఇచ్చారు దీనిపై పూర్తి నివేదిక అందజేయాలని నోటీసులో పేర్కొన్నారు పది రోజుల్లోపు వివరణ ఇవ్వాలని ఈవో ఇచ్చారు ఇంకోవైపు ఆలయ అధికారుల మధ్య సమన్వయ లోపం స్పష్టంగా బయటపడుతోంది చైర్మన్ వర్సెస్ ఈవో ఈవో వర్సెస్ దేవాదాయ కమిషనర్ మధ్య అభిప్రాయ భేదాలు పరిపాలనను గందరగోళానికి నెడుతున్నాయనే అభిప్రాయం వినిపిస్తోంది ఈ వివాదాలన్నీ ఇప్పటికే ముఖ్యమంత్రి కార్యాలయం దృష్టికి వెళ్లిందట ముఖ్యమంత్రి టేబుల్ పైన ఈవో పాలన వ్యవహారం పర్ఫార్మెన్స్ ఇలా ప్రతిదీ నివేదిక రూపంలో సీఎం దగ్గర చేరుతోంది ప్రభుత్వం దుర్గగుడిలో వరుస వివాదాల నడుమ ఎప్పుడు ఏ నిమిషంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో అనే ఉత్కంఠ రేపుతోంది YK News. Don't forget to subscribe YK News channel.